తహసీల్దార్ జే నరేందర్ కి సన్మానం. గన్నేరువరం నూతన తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టిన జక్కిడి నరేందర్ను సోమవారం మాజీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీనాథ్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందజేశారు. ప్రజా సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తానని తహసీల్దార్ జె నరేందర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి బొడ్డు సునీల్, కరీంనగర్ జిల్లా కోపరేట్ బ్యాంక్ డైరెక్టర్ అల్వాల కోటి, మాజీ సర్పంచులు చింతలపల్లి నరసింహారెడ్డి, ముసుకు కరుణాకర్ రెడ్డి, దుడ్డు మల్లేశం, బద్దం సంపత్ రెడ్డి, మార్కెట్ కమిటీ డైరెక్టర్ వోడ్నాల నర్సయ్య, మాజీ ఉప సర్పంచులు బూర వెంకటేశ్వర్, సముద్రాల కరిష్మా జానీ, మైసంపల్లి తిరుపతి, రామంచ స్వామి, దొగ్గల ప్రదీప్, లింగంపల్లి హరీష్, కయ్యం సంపత్, కర్ణాకర్ రెడ్డి, సందనవేని ఆయిలయ్య, రంగనవేని వీరయ్య, నక్క తిరుపతి, రేపాక బాబు, భూమాడి కిరణ్ రెడ్డి, ముత్యాల మోహన్ రెడ్డి, గడ్డం రాజిరెడ్డి, కవ్వంపల్లి రవి, గడ్డం రాజశేఖర్ రెడ్డి, కూన శ్రీధర్, కవ్వంపల్లి రవి, బామండ్ల రాజులు తదితరులు పాల్గొన్నారు.